ఈరోజు జయంతి కాటన్ మిల్ దగ్గర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలన చేయడం జరిగింది. అయితే ఇక్కడ గత వారం రోజులుగా జయంతి కాటన్ కార్ప ఈ ఫ్యాక్టరీలో మరి రైతుల దగ్గర పత్తిని మరి ఇక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు లేదా ఫ్యాక్టరీ యజమాని వాళ్ళు అట్లాగే సీసీఐ వాళ్ళు కుమ్మక్కై రైతులు పత్తిని వెనక్కి పంపిస్తున్నారని తెలిసింది. ఈ సందర్భంగా ఈ రోజు కూడా దాదాపు ఒక ఐదారు ట్రాక్టర్లు వెనక్కి పంపించే పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా వెనక్కి పంపిస్తే రైతులు మరి ఎక్కడ అమ్ముకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా సీసీఐ నిబంధనలు సడలించి తక్షణంగా రైతుల దగ్గర ఉన్న పత్తినంతా కూడా కొనుగోలు చేయాలా. మరి ఇప్పటికే రైతులు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల నష్టమై ఈరోజు ఎకరాకి నాలుగైదు క్వింటాలు కూడా రాలేదు. మరి అట్లాగే కూలీలకి పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు కేజీ ప్రకారము మరి ఆ రకంగా వాళ్ళు కూలీలకి ఇచ్చి మరి ఆ రకంగా పత్తిని ఇడిపినికి అంత ఖర్చు పెట్టి ఇడిపించుకొని ఇక్కడికి వస్తే తీరా పత్తినంతా కూడా వెనక్కి పంపిస్తున్నారు. ఇది చాలా అన్యాయము. ఇప్పటికైనా సీసీఐ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ తక్షణంగా జోక్యం చేసుకొని పత్తి రైతులను ఆదుకోవాలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ మరి పత్తి రైతుల బాధలు చూడాలని ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇప్పటికే రైతులు దివాళా తీసినారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పుల పాలై. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో పత్తినంతా కూడా కొనుగోలు చేయాలా. బహిరంగ మార్కెట్లో కూడా కనీసం ఎనిమిది వేల క్వింటాల ప్రకారము మరి మార్కెట్ యార్డ్లో కూడా ధర వచ్చేదానికి చర్యలు తీసుకోవాలా. అట్లాగే సీసీఐ నిబంధనలు సడలించాలా. మరి ఈరోజు తొమ్మిది శాతం ఆరు శాతం ఉన్నా కూడా వెనక్కి పంపిస్తున్నారు. బొజ్జి పత్తి ఉండదని లేదా మరి కలరు వచ్చిందని పసుపు కలర్ ఉన్నదని ఈ రకంగా పంపుతున్నారు. ఇది చాలా అన్యాయము. కాబట్టి ఇప్పటికైనా సీసీఐ అధికారులు ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకొని వెంటనే పత్తినంతా కూడా రైతుల దగ్గర ఉన్న పత్తిని వాపసు పంపుకున్నట్ల కొనుగోలు చేయాలా. లేని పక్షంలో పెద్ద ఎత్తున సోమవారం నాడు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు, ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున పత్తి రైతులతో ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, RaithuSangham.